చేయాలని ఉన్నాయి. కానీ మనిషికి మనిషికి నమస్కారం పెట్టుకునేది ఏంటంటే, తను ఒక గురువుగా ముఖత తెలుసుకున్నారు. ఏ ఏ పరమార్థాన్ని అయితే తెలుసుకున్నారో, మనం ఏ గురుముఖత ఏ పరమార్థాన్ని అయితే తెలుసుకున్నామో, ఇద్దరము తెలుసుకున్నటువంటి దేన్ని తెలుసుకున్నామో దానికి నమస్కరిస్తున్నాం తప్ప, ఆయనకి నేను నమస్కారం పెట్టట్లేదు, నేను నాకు నమస్కారం పెట్టట్లేదు. కానీ ఇద్దరము తెలుసుకుంటా గురుముఖత మనం ఏదైతే ఆ మార్గాన్ని మనం దేనికి వచ్చామో, గురుగారి పాదాలు పట్టుకున్న పాదాలకు నమస్కరిస్తున్నామంటే మనలో ఉన్న ఈ మూడు గుణాలు కూడా అక్కడ రహితం చేసుకోవడానికి వచ్చాం మనం. అయితే సప్తగుణము, తమగుణము, రజోగుణం, ఈ మూడు గుణాలు తీసేయమని ఆ గురువుగారి దగ్గర వదిలేస్తున్నాం. తను మన ధర్మలు అర్పించినప్పుడు ఆ గురువుగారు మనకు చెప్పేటటువంటి బోధ మనం విముడ్చుకొని, ఇదంతా గురువుగారిది, నాది కాదు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను కాదు, గురువుగారే చెప్తున్నారు, వచ్చి నాతో చెప్పిస్తున్నారన్న ఒక భావనలోకి రావాలి. అది ఎవరి నమ్మకం వాళ్ళకే. గురుబోధ అంటే నేను పరిపూర్ణమా, ఎరుకతో ఉండి చెప్తున్నావా, పరిపూర్ణంలో ఉన్నావా కాదు. మనము అంతా బట్టబయల్లో ఉన్నాం, కానీ ఎరుకతోనే ఉన్నాం, ఎరుకతోనే చేస్తున్నాం, ఎరుకతోనే అంటున్నాం. కానీ ఇది ఎరుక పరిపూర్ణం తెలుసుకునేది ఒకటి ఉంది కదా, తెలుసుకొని దాన్ని వదలమంటున్నారు. అది ఎరుపు తెలుపు నలుపుల సూలీలమని పరికించి చూడు అని అన్నారు కదా. మనం ఎప్పుడైతే మనము ఒక ధ్యానం చేస్తామో ఆ క్షణం ఒక సెకండ్ ఎవరి కాలికి అది సాక్షాత్కారం అన్నమాట. అది కూడా ఉత్తది అనేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ ధ్యానము ఇవన్నీ కూడా ఉత్తవే, ఇవన్నీ కూడా తెలుసుకొని వదిలేయడానికే. కానీ తెలుసుకోవాలంటే దానికి ఒక సాధన చేయాలి కదా, దానికి కష్టపడాలి కదా. ఆ కష్టపడి చేస్తే కదా నీకు ఆ క్షణము, ఆ నిరూపణ అది కూడా తెలుస్తుంది. కాబట్టి ఇది గురుబోధన చిన్నది కాదు, తెలుసు.